ఇవాళ హైదరాబాద్ నగరం విస్తృతంగా ఇంకా కూడా అభివృద్ధి చెందుతోంది, విస్తరిస్తుందంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారి విజన్లో నుంచి పుట్టుకొచ్చినటువంటి ఔటర్ రింగ్ రోడ్ హైదరాబాద్ నగరానికి. అంటే ఒక నగరం ఒక రింగ్ రోడ్ ద్వారా ఎంత లబ్ధి పొందుతుందో అని చెప్పటానికి ఒక ప్రత్యక్ష ఉదాహరణ హైదరాబాద్. మరి అటువంటి ఒక రింగ్ రోడ్డు మన నూతన రాజధానికి కూడా ఉండాలి అని చంద్రబాబు నాయుడు గారు సంకల్పించడం, ప్రణాళికలు సిద్ధం చేయడం జరిగింది. ఆయన ఒకటి కాదండి, మూడు రింగ్ రోడ్స్ ఆయన విజన్లో మూడు రింగ్ రోడ్స్కి రూపకల్పన చేయాలని ఒక ఆలోచన చేశారు. మొదటిది ఇన్నర్ రింగ్ రోడ్, రెండోది ఔటర్ రింగ్ రోడ్, మూడోది regional ring road, I R R, O R R, R R R. ఇవాళ మనం హైదరాబాద్లో వింటూ ఉన్నాం, ఔటర్ రింగ్ రోడ్ తర్వాత ఒక రీజనల్ రింగ్ రోడ్డుకి కూడా వాళ్ళు ఈ రోజున రూపకల్పన చేస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మన నూతన రాజధాని Amaravati కి, దాని చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలను అభివృద్ధి చెందాలని ఆ రోజునే ఒక రీజనల్ రింగ్ రోడ్డుకి కూడా రూపకల్పన చేయటం జరిగింది. అంటే ఈ మూడు రింగ్ రోడ్స్ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు విజన్లో ఆయన రూపకల్పన చేశారో దానిలో మొదటిది I R R, inter inner ring road. Inner ring రోడ్డుకి సంబంధించి చాలా తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. నిన్న అసెంబ్లీ సాక్షిగా కూడా పేర్ని నాని చాలా మాటలు మాట్లాడాడు. నారా లోకేష్ గారిని నిందితుడిగా చిత్రీకరించినటువంటి ప్రయత్నం, నారా లోకేష్ గారు హెరిటేజ్లో ఒక డైరెక్టర్గా ఉన్నారు కాబట్టి ఆయన హెరిటేజ్ డైరెక్టర్గా ఉంటూ కుట్రపూరితంగా కొన్ని కోట్ల రూపాయలు లబ్ధి పొందాలన్న ఒక దురాలోచనతో మరి ముందుగానే అక్కడ భూములు కొనేసి, రాజధాని అక్కడ వస్తుందని ముందుగానే ఊహించేసి భూములు కొనేసి, అదేవిధంగా ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ని కూడా ఆయనే గీసేశారంట కాగితం మీద. బా, ఏమి చెప్పా పేర్ని నాని, నువ్వు నిజంగా నటనలో నిన్ను మించినోడు లేడే. ఎలాగో నీ రాజకీయ జీవితం అయిపోయింది, నీది నీ నాయకుడు రాజకీయ జీవితం మొత్తం సమాప్తం. నీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పు, నిన్ను ఒక డ్రామా కంపెనీలో నేనే జాయిన్ చేస్తా. మా కల్చరల్ వింగ్ మా గుమ్మడి గోపాలకృష్ణ గారు ఇటువంటి వారందరూ కూడా ఉన్నారు రంగస్థానంలో, మరి ఎంతో పేరుగాంచినటువంటి కళాకారులు. వారికి చెప్పి రికమెండ్ చేస్తాను ఆయన నాని, నిన్ను ఎలాగో ఏ పని పాట ఉండదు నీకు, మంచి డ్రామా కంపెనీలో జాయిన్ అవ్వదు కానీ, ఎందుకంటే అద్భుతంగా నటిస్తావు నువ్వు, నీ నటనా ప్రావీణ్యాన్ని నేను అంగీకరిస్తాను కాబట్టి తప్పనిసరిగా నీ యాక్టింగ్ స్కిల్స్ అయితే ఏవైతే ఉన్నాయో ఊరూరా తెలియాలంటే నువ్వు ఒక డ్రామా కంపెనీలో జాయిన్ అవ్వు, ఒక నాటక పరిషత్లో జాయిన్ అవ్వు, మంచి పాత్రలు నీకు ఇస్తాం, నువ్వు అద్భుతంగా స్టేజ్ మీద ఆ పాత్రలన్నీ కూడా పోషించదు కానీ. కాబట్టి ఆఫర్ నీకు నచ్చే ఉంటుంది కాబట్టి స్వీకరించు ఆఫర్. సో ఏం చెప్తా ఉన్నారండి పేర్ని నాని గారు, అదేవిధంగా ఈ YCP బ్యాచ్ అంతా, నారా లోకేష్ గారు హెరిటేజ్ డైరెక్టర్గా ముందుగానే అంటే కుట్రపూరితంగా కొన్ని కోట్ల రూపాయలు సంపాదించాలన్న ఒక దురుద్దేశంతో ఆయన Amaravati రాజధానికి దగ్గరలో ఉన్నటువంటి కంతేరు అనే గ్రామంలో భూములు కొన్నారు. ఇదే కదా వాళ్ళు చేసేటటువంటి ఆరోపణ. ఇప్పుడు వాస్తవం ఏంటో ఒకసారి మీ ముందు నేను డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్తో నేను ప్రదర్శిస్తున్నా. కంతేరు గ్రామంలో హెరిటేజ్ ఫుడ్స్ వారు భూములు కొనాలి అన్న నిర్ణయానికి మూల కారణం ఏంటంటే, ఆ ప్రాంతంలో భూములు కొనటానికి మూల కారణం హెరిటేజ్ ఫుడ్స్ వారు మార్చ్ ఇరవై ఒకటి రెండు వేల పద్నాలుగున వాళ్ళు పాస్ చేసినటువంటి తీర్మానం. మీరు ఇక్కడ అందరూ కూడా చాలా క్లియర్గా చూడొచ్చు. Minutes of the one fifty fifth meeting of the board of directors of the company duly held on Friday twenty first March twenty first March two thousand fourteen. ఈ డేట్ అండర్లైన్ చేసుకోండి. At one thirty P M at mini conference hall so and so. So ఈ మీటింగ్లో ఎవరెవరు పాల్గొన్నారు వారి పేర్లన్నీ, లోకేష్ గారు, భువనేశ్వర్ గారు, ఇట్లా.